మన మీటింగులు అనుకున్న సమయానికి జరగకపోవటం వలన చెప్పాలనుకున్నటువంటి విషయాల్ని క్లుప్తంగా చెప్పలేకపోతున్నాం. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే, తెలిసినా కూడా ముందుగా రానటువంటి విషయమే అందరు కూడా. దాంట్లో ఈరోజు నేను గంట లేటుగా వచ్చినందుకు మీ అందరినీ క్షమించమని కోరుకుంటున్నాను. ఒక ఉపాధ్యాయుడిగా, ఒక డైరెక్టర్గా నాకే క్రమశిక్షణ లేదు ఈరోజు. ఆ విషయానికి నేను చాలా బాధపడుతున్నాను. జనరల్గా దేవరాజు గారి యొక్క స్ఫూర్తి, ఆయన ఆలోచన విధానం, మండలానికి ఒకళ్ళు ఉంటే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాధికారంకై మాస్టర్కి అది ఎప్పుడో సాధించి ఉండేవాళ్ళం. ఎస్పెషల్లీ రిజర్వేషన్ ద్వారా ఉద్యోగాలు పొందినటువంటి వ్యక్తులు, రిజర్వేషన్ ద్వారా ఆస్తులు సంపాదించుకున్నటువంటి, ఉన్నత చదువులు చదివి ఆస్తులు సంపాదించుకున్నటువంటి వ్యక్తులు 100 మందిలో ఒకళ్ళు మన రవికుమార్ గారిలాగా, ఒక రాజేశ్వరరావు గారిలాగా, ఒక మురళీ గారిలాగా, అట్లా ఒక బుచ్చిబాబు గారిలాగా, అందరికంటే ముఖ్యంగా మన దేవరాజు గారిలాగా ఒక్కొక్క ఎంప్లాయీ, ఒక్కొక్క ఉన్నత చదువు చదివినటువంటి విద్యావేత్తలు ఎవరైనా ఇలా ముందుకు వస్తే అంబేద్కర్ కలగన్నటువంటి స్వరాజ్యం ఎప్పుడూ వచ్చి ఉండేది. నేను ఎక్కువ మాట్లాడను కానీ ఇంకొక రెండు విషయాలు నేను మీ ముందుంచి ముగిస్తాను, ఎందుకంటే టైము 9 అయింది. దేవరాజు గారు పెట్టినటువంటి సావిత్రిబాయి పూలే సభకి అరండాలపేటలో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒకసారి, అక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉంటే ఒకసారి చెయ్యెత్తాలి. అరండాలపేటలో జరిగినటువంటి సభకి కొంచెం ఎత్తండి సార్. అలానే అక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ కూడా వచ్చి ఉంటే ఓకే, మంచిది. ఆ రోజు నేను 2-3 మాటలు పెట్టాను. ఒక మాట ఏం చెప్పానంటే, వినాలి బ్రదర్, వినాలి, వెనక వినాలి.
ఒక మాట ఏం చెప్పానంటే, రన్నింగ్ రేస్ ఉంటుంది, 400 మీటర్స్ రన్నింగ్ ఉంటుంది. ఆ రోజు చెప్పిన విషయాన్ని నేను మళ్ళీ ఈరోజు చెప్తున్నా. ఈరోజు చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి. 400 మీటర్స్ రన్నింగ్ ఉంది, నలుగురు ప్లేయర్స్ ఉంటారు. 100 మీటర్స్ అయితే ఒకటే పరిగెత్తుతాడు. అట్లా ఎంతమంది పరిగెత్తితే ఎవడు ఫస్ట్ వస్తే వాడు ఫస్ట్. కానీ 400 రన్నింగ్ పోటీల్లో నలుగురు ఉంటారు. ట్రాక్ ఉంటుంది, రౌండ్ ట్రాక్ ఉంటుంది. ఆ రౌండ్ ట్రాక్లో ఫస్టోడు కాగడా పట్టుకొని ఉంటాడు. అట్లా 100 100 100 అట్లా 400 అంటే నలుగురు ప్లేయర్స్ ఉంటారు. ఎప్పుడైతే వీడు విజిలేస్తాడో ఒక్కొక్క ట్రాక్ ఉంటుంది, ట్రాక్స్. ఎప్పుడైతే విజిలేస్తాడో ఈ ఫస్ట్ ఉన్నవాడు విజిలేయగానే పరిగెత్తుకుంటే తీసుకెళ్ళి సెకండ్ వాడికి ఇస్తాడు. అప్పుడు 100 కంప్లీట్ అయిపోతుంది, 100 మీటర్లు. వాడెళ్ళి థర్డ్ వాడికి ఇస్తాడు, 200 అయిపోయింది. వాడెళ్ళి ఫోర్త్ వాడికి ఇస్తాడు. అట్లా మొత్తం నలుగురు వచ్చి ఆ నలుగురిలో ఎవరైతే ముందు వచ్చి ఉంటారో వాళ్ళు గెలిచినట్టు అని చెప్పాను. గుర్తుందండి? ఆ మీటింగ్ వచ్చినట్టు గుర్తుందా? అంటే నేను మాట్లాడిన అప్పుడు వస్తే గుర్తుందా? ఎవరు మాట్లాడరే? అదే లోపం మనకు, అదే లోపం. ఇట్లాంటి సభలో ఇంకొక 100 పెట్టుకున్న అంబేద్కర్ గారు అక్కడగా నిజంగా అక్కడ ఏదో లోకం ఉంటే, పరలోకమో లేదా స్వర్గమో ఇంకేదన్నా ఉండుంటే, ఆయన ఈరోజు చూస్తూ ఉంటే ఎంత బాధపడతాడో, ఇట్లాంటి ఎదవలకు ఆయన రిజర్వేషన్ ఇచ్చింది అని. నేను కూడా ఎదవనే ఆ విషయంలో. రిజర్వేషన్ లేకపోతే నేను ఈ ప్యాంటు సొక్క వేసుకునేవాడిని కాదు, బీటెక్ చదివేవాడిని కాదు, ఎంటెక్ చేసేవాడిని కాదు, ఒక ఇన్స్టిట్యూట్ పెట్టేవాడిని కాదు. ఆ జ్ఞానం నాకు రాదు, గేదెలు కాసుకుంటూ ఉండేవాడిని మా ఊర్లో. రిజర్వేషన్ ద్వారానే నేను వచ్చాను కాబట్టి ఆయన ఆత్మకు శాంతి, ఆయన కళ్ళగన్న స్వరాజ్యం రావాలంటే అది ఉండాలి. ఇట్లాంటి 100 మీటింగ్లు పెట్టుకున్న ప్రయోజనం ఉండదని నేను ప్రతి మీటింగ్లో చెప్తున్నా. కానీ నా మాటలు నచ్చవు చాలామందికి. ఈడు రా నెగిటివ్ ఫీలింగ్స్ మాట్లాడతాడు. నెగిటివ్స్ కాదు, వాస్తవాలు మాట్లాడుకుంటున్నాం. వాస్తవాలు మనం మాట్లాడుకునేది. ఇక్కడ పట్టుకున్నటువంటి వాడు 100 మీటర్లు కంప్లీట్ చేసి సెకండ్ వాడికి ఇస్తే, సెకండ్ వాడు 100 కంప్లీట్ చేసి 200 కంప్లీట్ చేసి థర్డ్ వాడికి ఇస్తే, థర్డ్ వాడు కంప్లీట్ చేసి ఫోర్త్ వాడికి ఇస్తే, ఫోర్త్ వాడు ఇస్తూ ఉంటాడు. అక్కడ నేను ఎక్కువ ఏం చెప్పానంటే రగిలించాలి. ఒక పాటలో, క్రిస్టియన్ పాటలో అగ్ని రగిలించు నాలో అగ్ని రగిలించు అని ఆ రగిలిస్తుంటే ఈడు పోయి ఇంకొకడిని ప్రార్థన తీసుకొని వస్తున్నాడు. నువ్వు తీసుకొస్తున్నా?
ఈడెళ్ళి ప్రార్థన కూడా పట్టుకొస్తున్నాడు. అక్కడ ఒక భయం ఉంది. ఏం భయం అంటే, భయం నువ్వు గనక యేసుప్రభు గురించి నీకు తెలిసి నువ్వు నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వాడికి శిక్షింపబడును, వాడు నరకంలో వేయబడును, అగ్ని ఆరదు, పురుగు సావదు అని అక్కడ బైబిల్లో క్లియర్గా చెప్తుంది. ఆ భయం వీడికి ఉంది, ఆ భయం వీడికి ఉంది. అందుకని నువ్వు నమ్మి బాప్తిజం పొందావు కాబట్టి నువ్వు రక్షింపడ్డావు, యేసుక్రీస్తు నీకు తెలుసు కాబట్టి నువ్వు గనక యేసుక్రీస్తు గనక చెప్పకపోతే, నీకు ఇంకొకటి గనక చెప్పకపోతే నువ్వు పాపం చేసినట్టే, అప్పుడు నీకు పరలోకంలో ప్రవేశం ఉండదు అన్న భయంతో ఈ నలుగురికి చెబుతా ఉన్నాడు. అదే ఆలోచన అంబేద్కర్ గారికి కూడా ఉండి ఉంటే, అరే అంబేద్కర్ గారి సపోతే నీ తల 500 ఒక్కలుగాక అట్ట చచ్చిపోయాడు రా పలానా నుదురుపాడు గ్రామంలో వీరయ్య అనేవాడు అంబేద్కర్ గురించి తెలుసుకొని నలుగురికి చెప్పలేదంట, 1000 ఒక్కలైన వాడి తలకాయ వీరయ్య చనిపోయాడని చెబితే నిజమా నిజమా అనేది మా భాస్కర్ దాన్ని సపోర్ట్ చేస్తే, మా రవికుమార్ గారిని సపోర్ట్ చేస్తే, మా రామారావు దాన్ని సపోర్ట్ చేస్తే, రే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసేశారంట, ఆయన గురించి చెప్పకపోతే తల 1000 ఒక్కలైద్దంట. ఇదే మీటింగ్లో నేను చెబితే ఒక పాస్టర్ గారు నన్ను తప్పుపట్టాడు. యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొందాలి, అంబేద్కర్ గారి నామంలో నువ్వు రక్షింపబడాలి. రక్షింపబడాలంటే that means చదువుకోవాలి. నేను అనేది ఏంటంటే ఇక్కడ ఒక ప్రమాణం చేద్దాం మనం. ఇక్కడ వచ్చిన వాళ్ళం ఒక్కడ చాలు, అంబేద్కర్ గారు ఒక్కడే. ఇంతమంది వేల మంది కోట్ల మంది బతుకులు మార్చింది అంబేద్కర్ గారు ఒక్కడే. నువ్వు ఒక్కడివి చాలు, నేనొక్కడు చాలు. మా భాస్కరు, రవికుమార్ వీళ్ళిద్దరే ఒక మంచి అసోసియేషన్ ఇచ్చి ఒక మంచి ఫలితాలను ఈరోజు చూస్తున్నాం, చవి చూస్తున్నాం మేము ఈరోజు చూస్తున్నాం ప్రత్యక్షంగా. అందుకని ఈరోజు ఒక మాట మనం తీసుకుందాం. ఈ గుంటూరు పట్టణాల్లో వేల మీటింగులు, వందల మీటింగులు జరుగుతున్నాయి. ఇది ప్రతి పల్లెలో జరగాలి, ప్రతి మండలంలో జరగాలి. ఒక్కొక్కడు ఒక్కొక్కడిని పట్టుకోవాలి, అంబేద్కర్ గారి జ్ఞానాన్ని పంచాలి. ఆ తర్వాత ఇక్కడ కూర్చున్న మనం ఒక 50 మంది ఒక 6 నెలలు టార్గెట్ పెట్టుకొని 500 మంది ఇక్కడ 6 నెలల్లో ప్రతి గ్రామం నుంచి అంబేద్కర్ గారు తెలుసుకొని ఇక్కడికి వచ్చి సమావేశం వేసి ఒక సైనికుల్లాగా తయారు చేసే కార్యక్రమంలో మీరు నేను భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you to all.